బట్ ఇదే ఇదే కైండ్ ఆఫ్ ఎక్స్‌పెక్టేషన్ ఒక పెద్ద మూవీలో వచ్చి అట్లా అంటే ఫర్దర్‌గా మీకు పెద్ద మూవీలో వస్తే అప్పుడు చేస్తారా?
లేదు. ఏ మూవీ అయినా సరే యాక్ట్ చేసేది నేనే గదా! సో, నేను చేయలేనండి. <chuckles> అలా అస్సలు చేయలేను.
హ్మ్.
అంటే ఒక ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు? తిను వైష్ణవి, వైష్ణవి ఉంది గదా!
హ్మ్.
సో, తను స్టార్టింగ్ మూవీలోనే మంచి పేరు తెచ్చుకుంది.
వైష్ణవి చైతన్య.
తను చేయాల్సింది అంటే తనకు తనకు ఆ కంఫర్ట్ ఉంది. నాకు ఆ కంఫర్ట్‌నెస్ లేదనమాట.
హ్మ్. హ్మ్.
సో నే నా వరకు అయితే అంత ఓవర్ చేయలేను. న మినిమమ్ ఏదైనా సరే మినిమమ్ <chuckles> ఒకటుంటుంది.
ఓకే.
అంతవరకే చేయగలను. అది ఎలాంటి రోల్స్ వచ్చినా సరే.
ఓకే.
<chuckles>
మినిమమ్ అంటే కొన్ని లిమిటేషన్స్, కొన్ని బౌండరీస్ మీరు పెట్టుకున్నారు.
యెస్.
But what is that minimum?
ఆ! నేను పెట్టుకున్నాను. Minimum అంటే ఆహ్, ఒక హగ్, ఇక్కడ కిస్ అలాగైతే అబ్జెక్షన్ లేదు నాకు.
హ్మ్. ఓకే.
దానికి కాకుండా హగ్ చేసుకోవాలి, న్యూడ్‌గా కనిపించాలి అంటే <smacks lips> semi న్యూడ్‌గా కనిపించాలి. అలా అయితే నేను చాలా వరకు ఆలోచించే ఆ స్క్రిప్ట్‌కి కొన్ని కొన్ని చేయాలి మీరు తప్పదు అంటే మేబీ థింక్ చేయొచ్చేమో గానీ ఓవర్‌గా అయితే అస్సలు.
ఓకే.
హ్మ్.
బట్ ఫస్ట్ మూవీస్‌లోకి రావాలి యాక్టింగ్ అంటేనే మల్టిపుల్ థింగ్స్ ఉంటాయి. మనం ఎక్స్‌పెక్ట్ కూడా చేయం.
చాలా. అవును. అవును. అవును.
ఫర్దర్‌గా వచ్చే ఆపర్చునిటీస్ మీద బేస్ అయి ఉంటది కదా!
అవును.
సో, ఆ మైండ్‌సెట్ లేదా మీకు ఫస్ట్ నుండి?
హుహు. లేదండి. అస్సలు లేదు.
ఓకే. అండ్ మీరొచ్చింది కూడా కాస్టింగ్ దాని నుండి కదా! సో, ఆహ్, గ్యా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు.
అవును.
వాళ్ళు ఎక్కడైనా రోల్స్ ఉన్నప్పుడు పిక్ చేస్తారు, పిలుస్తారు అండ్ ఆల్సో. అండ్ దాని సరౌండింగ్ కూడా చాలా కాంట్రోవర్సీస్ ఉన్నాయి. మనం చూసి చూసి మాట్లాడి మాట్లాడి విసిగెత్తిపోయాం.
అస్స ఆ!
బట్ స్టిల్ మీకు అలాంటి ఎక్స్‌పీరియన్సెస్ గాని, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ థింగ్‌లోనే అడిగేస్తారు కదా!
టూ మచ్ అండి. టూ మచ్ థింగ్స్ ఉన్నాయి నాకలాంటివి.
హ్మ్.
నిజం చెప్పాలంటే పెద్ద మూవీస్‌కి ఎవరు అడగరు.
ఓకే.
ఈవెన్ 'లగ్గం' చేశా నేను. అండ్ తర్వాత ఆ ఆ ఫిల్మ్ నేమ్ చెప్పొచ్చో లేదో తెలీదు. పీపుల్ మీడియా వాళ్ళదొకటి చేశా. ఎవ్వరేం మాట్లాడలేదు. నాకు అందులో డైలాగ్స్ ఉన్నాయి. మంచి మంచి ఆహ్, స్క్రీన్ టైమింగ్స్ ఉన్నాయి. ఎవ్వరేం మాట్లాడలేదు. ఈ చిన్న సినిమాలు ఏదైతే ఉన్నాయో రిలీజ్ అయితాయో లేదో అన్నట్టు కొత్త హీరోలండి.
హ్మ్. కొన్ని సగం చేస్తారు.
కొత్త ఆ!
కొన్ని అవును.
వదిలేస్తారు కదా! వాళ్ళేంటంటే పర్టిక్యులర్‌గా ఒక అమ్మాయిని యూజ్ చేసుకుందాం అన్న ఇదితో మైండ్‌సెట్‌తో ఒక ఫిల్మ్ అని అడ్డం పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
చిన్న సినిమా వాళ్ళు నాకు తెలిసినంత వరకు. పిలుస్తారు ఆఫీస్‌కి. ముందే చెప్పొచ్చు కదా! ఫోన్ కాల్‌లో. మా టైమ్ వేస్ట్ అనవసరంగా. అలాగా రీసెంట్‌గా కూడా ఒక టూ మంత్స్ శ్రీనగర్ కాలనీలో ఒకటి మేము వెబ్ సీరీస్ చేస్తున్నాం, మూవీస్ చేస్తున్నాం అని పిలిపిచ్చారు.
హ్మ్.
ఆయన కాల్ కూడా కాదు.
హ్మ్.
అక్కడే ఉన్నాను. వేరే పర్సన్ ఉన్నారక్కడ. చెప్పడం కూడా కాదు. మెసేజ్ చేశారు. Are you okay? Comfortable with me అని సమ్ పెట్టారు. పెట్టి no sir please don't mind. I didn't do that అని చెప్పేసి పెట్టాను. వెంటనే డిలీట్ చేసేసారు మెసేజ్.
ఓకే.
సో, ఆ రోజు నేను చాలా హోప్ పెట్టుకొనెళ్ళాను. అంటే నేను ఆల్రెడీ మూవీస్ చేశాను. నేను కొత్త అమ్మాయినేం కాదు. యాక్టింగ్ వైస్ చూసే కదా ఎవరైనా తీసుకునేది.
సో, హార్ట్ అక్కడ బ్రేక్ అయిపోయిద్దనమాట కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ చూస్తే.
ఓకే.
అలా ఒక ఫైవ్ టు సిక్స్ ఆఫీసెస్‌లో నాకు జరిగిన ఎక్స్‌పీరియన్స్ చాలానే ఉన్నాయి. కొన్ని కొన్నయితే స్టార్టింగ్‌లో ఏడ్చుకుంటూ వచ్చేసాను. ఇలా ఇలా అడుగుతారు అని చెప్పేసి.
హ్మ్.
చాలానే ఉన్నాయండి అవి అయితే. ప్రతి అమ్మాయికి తప్పవు ఇలాంటివి ఇండస్ట్రీలో కానీ, ఎక్కడైనా సరే not only industry.
హ్మ్.
ఒక అమ్మాయి తనని బట్టే ముందుకు వెళ్ళగలదు. అన్నీ ఫేస్ చేయాలి. మనం స్ట్రాంగ్‌గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వుమెన్ అంటేనే స్ట్రాంగ్‌గా ఉండాలి. అప్పుడు ఎవరేమన్నా సరే సొసైటీలో ఎవ్వడెంత వాగినా సరే మనం ముందుకెళ్ళిపోవాలి.
హ్మ్.
అప్పుడే నిలబ నిలబడగలదు. ఎక్కడైనా ఇండస్ట్రీ గాని, ఏదైనా బయట వర్క్సే గాని, ఆఫీసెసే గాని.
ఓకే.
స్ట్రాంగ్‌గా ఉండాలి అమ్మాయి అంతే.
అంతే కదా! అండ్ ఇంకా అంటే ఎక్స్‌పీరియన్స్ అయ్యారు కదా! మేబీ ఫ్ ఇనీషియల్ డేస్‌లోనే ఇలాంటివి వచ్చాయి కదా!
హ్మ్.
మూవీస్ అంటే ఇలానే ఉంటాయేమో నాకెందుకు అన్న ఆహ్, థాట్ రాలేదా ఎప్పుడు?
లేదు. ఆ థాట్ రాలేదు. హుహు. లేదు. ఎందుకంటే కంటిన్యూయస్‌గా నాకు అలా నేను అలాంటివి ఫేస్ చేసింది లేదు. జస్ట్ అక్కడక్కడ కొంతమంది మాత్రమే.
హ్మ్.
కాస్టింగ్ త్రూ వెళ్ళినప్పుడు నాకసలు అలాంటి ప్రాబ్లమే రాలేదు.
ఓకే.
ఎవ్ ఎందుకంటే మిడిల్ ఈ పర్సన్ ఉన్నారు. ఏదన్నా ఉంటే ఇతను చూసుకుంటారు. మేము జస్ట్ షూట్‌కెళ్ళామా, ఆ రోజు ఈవినింగ్ కల్లా మనీ తీసుకున్నామా అంతే.
ఓకే. జస్ట్ ఆ పాటికి ఆ రోల్ చేస్తాము.
అంతవరకే. అంతే.
పేమెంట్ తీసుకుంటాం వెళ్ళిపోవడం. ఓకే.
ఎళ్ళిపోతాం అంతే. అంతవరకే కానీ ఇంకా వేరే మేము ఫేస్ చేసింది లేదు. ఎప్పుడైతే మాకంటూ మేము ఇంకా కొంచెం ఫార్వర్డ్ ఎళ్ళాలి, ఇంకా మంచి క్యారెక్టర్స్ రావాలి అన్న టైంలో ఇలాంటివి ఫేస్ చేశా నేను. అలా అసలు నాకొక్కటే డౌట్ అండ్ క్వెషన్ అలా ఎలా అడుగుతారు వేరే ఒక అమ్మాయితో ఇలా చేయాలి అని చెప్పేసి. అదొక్కటే అన్నమాట ఎప్పుడు ఉండిపోతది.
హ్మ్.
అది.
మీకు ఆన్సర్ దొరకలేదేమో. అదెప్పటికి దొరకదు.
దొరకదు కూడా.
<chuckles> నిజంగానే. ఎందుకంటే సీ కొంతమందేంటంటే ఫస్ట్ మీరన్నట్టుగా మా టైమ్ వేస్ట్ చేయకుండా ఫస్టే చెప్పేయొచ్చు కదా! మేము రాము కూడా రాము అని అంటారు.
<laughs> అవును.
కొంతమంది కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. సీ ఇండస్ట్రీ అంటే ఇట్లే ఉంటది.
చేస్తారు. అవును.
You have to do this అని.
of course అవును. ఇంత money ఇంత మనీ కాకపోతే ఇంత మనీ ఇస్తాం అని కూడా కన్విన్స్ చేస్తారు.
ఓకే.
హ్మ్.
సో, మనీ గురించి కూడా డిస్కషన్ చేసారా ఎవరైనా?
ఆ! Of course.
Okay.
Money అయితే మనీ అయితే టూ మచ్ అండి. అంటే పర్ డేకి నార్మల్ అయితే టూ థౌసండ్ అంట. వితౌట్ ఏం చేయకుండా. చేసినట్టయితే ట్వంటీ థౌసండ్ అంట.
Wow! <chuckles> Twenty thousand okay.
<chuckles> Twenty thousand. Twenty కాదండి. టూ లాక్స్ పర్ డే ఇచ్చినా సరే కాంట్ do anything అసలు. ఇలా అడగకండి, ఇలా మాట్లాడకండి. ఒకవేళ మీరిలా మాట్లాడే లెక్కయితే కూడా ప్లీజ్ కాంటాక్ట్ అవ్వకండి. ఎందుకంటే మీకు టైమ్ వేస్ట్, నాకు టైమ్ వేస్టే కదా! అని మాట్లాడను అంతే.
Okay. Yeah! It's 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 open secret కదా! అందరికి తెలుసు. But around you కొంతమంది ఉండుంటారు.
<chuckles> Of course. Of course.
కొంతమంది you know they choose that path.
Yes.
అలా మీ మీరు ఎవరైనా చూసినప్పుడు what would you think?
అంటే అదే లోపల ఒక్కటే అనిపిస్తది. ఎవరో ఒకళ్ళు మన సపో మనకి సపోర్ట్ చేయడానికి ఉంటారు అన్న ఒక చిన్న హోప్.
హ్మ్.
ప్రతి ఒక్కరికి సపోర్ట్ కావాలి. అండ్ అలాగే అందరూ బ్యాడ్ ఉండరండి. ఆహ్, అందరూ గుడ్ ఉండరు. అందరూ బ్యాడ్ ఉండరు. ఎవరో ఒక్క పర్సన్ ఉంటారు. అమ్మాయి ప అమ్మాయి టాలెంట్ చూసి మంచి రోల్ ఇద్దాం, మంచి ఆపర్చునిటీ ఇద్దాం అన్నవాళ్ళు.
హ్మ్. ఓకే.
సో, వెయిట్ చేస్తున్నాను. ఒక్క వన్ పర్సన్, ఒక్క డైరెక్టర్ అన్నా తగలిపోరా, ఒక ప్రొడ్యూసర్ అన్నా తగ ఒక చిన్న మంచి రోల్ ఇచ్చినా సరే ఫుల్‌ఫిల్ చేసుకుంటా నా లైఫ్ నా లైఫ్‌ని నేను.
ఓకే.
వెయిట్ చేస్తున్నాను. నేను చేసిన వరకు కూడా నేను మీరు చూసుంటారు ఇన్‌స్టాలో అసలు నేను ఏ యాక్టివ్ వీడియో ఉండదు నాది. నేను మూవీస్ చేసినవి గాని, ఏది నేను పెట్టుకోదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును. ఎందుకట్లా?
ఎందుకంటే నేను ఒకవేళ మీకు నిజంగా ఆ మూవీకి నేను సెట్ అయితాను అంటే నేనే మీ దగ్గరకొచ్చి ఆడిషన్ ఇస్తాను. ఆ క్యారెక్టర్‌కి తగ్గట్టు. ప్రివ్యూస్ చేసినవి దాన్ని కొన్ని జడ్జ్ చేసేసి కొంతమందేంటంటే ఈ క్యారెక్టర్ నువ్వు చేయకుండా ఉంటే బాగుండేది కదా! నీకు సెట్ అవ్వలేదు. ఇలా జడ్జ్ చేస్తారని ఒక చిన్న భయం.
హ్మ్. బట్ అట్‌లీస్ట్ మీరు ఎగ్జిస్టింగ్ ఉన్నారు. ఒకరున్నారని తెలియాలంటేనన్నా మీ వర్క్‌ని చూపించుకుంటేనే కదా తెలిసేది.
ఆఫ్‌కోర్స్ హా! య ఇంకా వాళ్ళకైతే సెండ్ చేస్తాను. ఇంకా పర్సనల్‌గా వాట్సాప్‌లో అయితే సెండ్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇలా పబ్లిక్‌లో పబ్లిక్‌లో పెట్టుకోవడానికి ఎందుకో నేను అంత ఇదిగా ఇంట్రెస్ట్ చూపిచ్చను ఫస్ట్ ఆఫ్ ఆల్. నచ్చదు చెప్పాలంటే ఆ మైండ్ ఏదో నాకు వేరే మైండ్‌సెట్ నేను. <laughs> వేరే టూ మచ్ ఎక్కడ ఆహ్, ఒక్కొక్కళ్ళు చిన్న చిన్నవి చేసుకున్నా పెట్టుకునేవాళ్ళు.
<chuckles>
అంటే ఒకప్పుడు నేను పెట్టేదాన్ననుకోండి. తర్వాత మెల్లమెల్లగా ఇంట్రెస్ట్ పోయిందింకా. ఎప్పుడైతే ఇండస్ట్రీకి కొంచెం దూరమయ్యానో, చాలా వరకు అప్పుడు ఇంకా mindset too much change అయిపోయింది నాది. ఆ! చేద్దాం, ఆ!
హ్మ్.
చూద్దాం అన్నట్టు ఇన్‌స్టాని అలా వదిలేసాను. ఇంకా ఈ మధ్యనే మళ్ళీ స్టార్ట్ చేశా. లేదు, నేను హైదరాబాద్‌కొచ్చింది ఈ పర్పస్ మీద. నా లైఫ్, నా డ్రీమ్, నా ఎయిమ్ ఇది ఉంది.
హ్మ్.
ఇదొక్కటుంది. అది నువ్వు మర్చిపోయి పక్కకెళ్ళిపోతున్నావు.
ఓకే.
చూసుకో అని చెప్పి నన్ను నేను వేకప్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే. ఓకే.
మళ్ళీ పోస్ట్ పెట్టడం. చిన్నగా రీల్స్ చేయడం స్టార్ట్ చేశాననమాట.
ఓకే.
అది.
నైస్.